మధుసూదనుని కథ. భక్తులారా, మనస్సు నిర్మలంతో వినండి. ఈ త్రినాథుల చరిత్రము మాటిమాటికి వినుటకు అమృతం వలె నుండును. శ్రీపురము గ్రామమునందు మధుసూదనుడను ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. మిక్కిలి దరిద్రుడొకటిచే భిక్షమెత్తుకొని జీవించేవాడు. ఆ బ్రాహ్మణునకు ఒక కుమారుడు జన్మించెను. తల్లికి పాలు లేనందున ఆ బాలుని శరీరము దినదినము కృషించుచున్నది. ఆ బాలుడు చిక్కుపోవచ్చున్నందున ఆ బ్రాహ్మణుని భార్య పెనిమిటితో నిట్లు పలికెను, అయ్యా, నేను చెప్పిన మాట శ్రద్ధగా వినండి. మన పిల్లవానికి పాలు నిమిత్తము పాలుగల ఆవునొకటి తీసుకుని రండి అని చెప్పగా, ఆ మాట విని భర్త ఏమని చెప్పుచున్నాడంటే, ఓసి, నీకు వెర్రి పట్టినదా? మనం చూడగా కడు భేదవారము. పాలు ఇచ్చే ఆవు ఎలాగును దొరుకుతుంది? ధనరత్నములు మన వద్ద లేవు. నేను లోకంలో ఏ విధంగా గణ్యత పొందుతాను? ఎవరికైతే ధన సంపదలు కలిగి ఉండునో వారికే లోకమంతా మర్యాదలు చేస్తుంది. అట్టివారికే లోకమంతా భయపడతారు. మనవంటి భేదవారిని ఎవరు అడుగుతారు అని బ్రా